Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ కూటమి ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. మొదటగా ఈ మూడు బ్యాంకులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ అవుతాయని, కాకపోతే వెంటనే ప్రతి రైతు కూడా ఈ యొక్క లిస్టులో మీ పేరు ఉందా లేదా అని తనిఖీ చేసుకోవాలని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఒకవేళ మీ పేరు లేనట్లయితే వెంటనే కూడా ఇలా చేస్తే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుందని, అర్హుల జాబితాలో పేరు ఖచ్చితంగా ఉండాలని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ పథకానికి సంబంధించి ఈ నెల 18వ తారీఖున అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తామని అయితే కూటమి ప్రభుత్వం తెలియజేసింది. ఇప్పటి వరకు తల్లికి వందనం, అదేవిధంగా అన్నదాత సుఖీభవ వివిధ పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అనేది కూడా విడుదలవుతూ వస్తున్నాయి. ఇప్పుడు మరో సరికొత్త పథకాన్ని అనేది కూడా ఏపీ కూటమి ప్రభుత్వం ప్రారంభించబోతుంది. ఇక రుణమాఫీకి సంబంధించి ఎక్కడా కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతులను ఆర్థికంగా ఆదుకోవాలని, అండగా ఉండాలని ఏపీ కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంటూ రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయాలని అయితే తెలిపింది. ఇప్పటికే చాలామంది రైతులకు ఈ పథకం అనేది కూడా వస్తుందా లేదా, జమ కాదా డబ్బులు అనేది కూడా అని అయితే అనుమానాలు అనేది కూడా వస్తున్నాయి. కాకపోతే ఏపీ కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ నెల 18వ తారీఖున నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులుగా ఉన్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా ఈ యొక్క పథకానికి అర్హులుగా ప్రకటిస్తామనైతే ఏపీ కూటమి ప్రభుత్వం తెలియజేసింది. ఇక నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులుగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి 1,00,000 రూపాయల వరకు అయితే అదనంగా ఆర్థిక సహాయం అనేది కూడా ఏపీ కూటమి ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇక దీనికి సంబంధించి కూడా 18వ తారీఖున అర్హుల జాబితాను విడుదల చేస్తామని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం తెలియజేసింది. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే మొదటగా ఆల్ఫాబెట్ వైజ్ ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు వస్తాయో ఆ జిల్లాలకు మొదటగా డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching our video.